అయితే మన శాస్త్రీయము జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ గ్రహణం ఏర్పడుతున్నటువంటి రాశిని బేస్ చేసుకుని చెప్పినటువంటి కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు భవిష్యత్తులో తలెత్తుతాయి. ఏమవుతుందండి? ప్రాణమేం పోదండి, ఏమీ కాదు. ఉత్తమ ఫలితాల్లో అని చెప్పినటువంటి మేష, వృషభ, కన్య, ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి వాళ్ళు చేస్తున్నటువంటి పనులలో మంచి అనేటువంటిది ఇంకొద్దిగా ఎక్కువగా జరుగుతుంది. మధ్యమ ఫలితాలు చెప్పబడినటువంటి మిథున, సింహ, తుల, మకర రాశిలో జన్మించినటువంటి వారికి అటు ఇటుగా కాస్త కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తలెత్తుతాయి. అంటే ప్రతి పనులలో ఎక్కువగా ఆటంకాలు అనేటువంటివి జరుగుతాయి. అధమ ఫలితాలు, అశుభ ఫలితాలు చెప్పబడినటువంటి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వాస్తవ జీవితంలో ఎదుర్కోక తప్పదు. ఏమవుతుంది? ప్రతి దాంట్లో కూడా వెనకడుగు, అనుకున్నవన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, కీర్తి ప్రతిష్టలకి భంగం కలగడం, ఆరోగ్య భంగం కలగడం, అలాగే ధనాన్ని నష్టపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి ముఖ్యంగా మానసికంగా ఆందోళన కలిగించే విధంగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. అంతేకాకుండా ఏలిన నాటి శని ప్రభావము కూడా ఉన్నటువంటి ఈ యొక్క కుంభ, మీన, మేషరాశికి, అలాగే ఈ సంబంధించిన శని వక్రీకరించున్నాడు కాబట్టి ప్రస్తుతం వృశ్చిక రాశికి, కర్కాటక రాశికి, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి, ఈ సంబంధించినటువంటి మిథున రాశికి, ఈ వృషభ రాశికి సంబంధించి కొంత అష్టమ శని దోష ప్రభావం, శని మారాడు కాబట్టి, అంటే వక్రీకరించున్నాడు కాబట్టి గత రెండున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి కర్కాటక, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశులు, వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఇబ్బందులు ఉన్నాయో అవి కొంతకాలం కంటిన్యూ అవుతాయి. కాబట్టి ఈ చెప్పినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వారు తగు పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు చేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే సాధారణంగా వాళ్ళ జీవితంలో వచ్చే కష్టాల యొక్క ప్రభావము తగ్గుతుంది, నష్టాలు తగ్గుతాయి. కాకపోతే వెయ్యి రూపాయల్లో ఉదాహరణకి వెయ్యి రూపాయల్లో నష్టపోయేది ఏ రెండు వందలకు వరకు తగ్గుతుంది, నష్టపో రెండు వందలే నష్టపోతారు. దైవానుగ్రహం వల్ల పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా మటుకు సేఫ్ సైడ్లో ఉంటారు అని చెప్పవచ్చు. అయితే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఏ సమస్యకైనా రెండు రకాల పరిష్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ సంబంధించినటువంటి గ్రహణ దోషానికి గురయ్యేటువంటి మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి మన పీఠం ఆధ్వర్యంలో ఎనిమిదవ తారీఖు రోజున సాయంత్రం ఐదు గంటలకి ఈ యొక్క గ్రహణ దోష నివారణ పూజలు హోమాలలో భాగంగా చంద్రుడికి, రాహుకి, శనికి జపతర్పణ హో జప హోమాదులు, అలాగే శ్రీ సూక్తము, దుర్గా సూక్తము, రుద్ర సూక్త పారాయణము జరిపించడం జరుగుతుంది. ఈ సంబంధించినటువంటి వాటికి హోమాది కార్యక్రమాలు కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ ఎనిమిదవ తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటల లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు మీ గోత్రనామాదులు.
ఇక ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల కూడా విశేషంగా అందివ్వడం జరుగుతుంది. ఎందుకంటే గ్రహణ ప్రభావంలో శక్తిపాతము చేయడం అనేటువంటి కరుంగలి అనేటువంటిది చాలా ప్రభావవంతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అయితే ఇక్కడ ప్రధానంగా మానవ పరిహారాలు అన్నప్పుడు మీకు మీరుగా చేసుకోగలిగేటువంటి పరిహారాలు అనేటువంటి తెలియచేయడం జరుగుతుంది. అయితే మీ పీఠంలో ఎనిమిదో తారీఖు రోజున ఎందుకు జరుగుతుంది, ఏడవ తారీఖు రోజునే కదా చేయాల్సింది అని అంటే, ఏడవ తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి గ్రహణ సమయంలో మీకు మీరుగా ఇంట్లో ఇష్టదేవతా స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అంటే ఈ ఏదైనా గురువుగారు ఇచ్చిన మంత్రం కానీ, మీకు ఇష్టదేవత మంత్రం కానీ, సహస్రనామాలు కానీ పారాయణం చేసుకోవాలి. అయితే గ్రహణం ఏర్పడుతున్నటువంటి నక్షత్రము పూర్వాభాద్ర నక్షత్రం ఎనిమిదో తారీఖు రాత్రి పది గంటల వరకు ఉన్నటువంటి కారణం చేత ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం అనగా సాయంత్రం ఐదు గంటలకి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇక ఏం చెయ్యాలి అని మీకు మీరుగా ఏం చెయ్యాలంటే, రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి ఏర్పడుతుంది కాబట్టి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి పట్టు స్నానం ఆచరించి, అలాగే ఈ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల మధ్యకాలంలో విష్ణు, శివ, లలిత సహస్రనామం కానీ, ఏదైనా ఇష్టదేవత స్తోత్ర పారాయణం కానీ, మంత్రము కానీ మీరు ఆ సమయంలో పఠించండి. తరం తదనంతరం తెల్లవారు లేచిన తర్వాత కాలకృత్యాదులు తీర్చుకొని ఆ యొక్క రోజున అనగా ఎనిమిదో తారీఖు రోజున మినుములు, బియ్యము, నల్ల నువ్వులు ఒక రాశిగా కిలోంబావు కిలోంబావు నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. తరువాత ఒక శ్వేత వస్త్రం తీసుకోవాలి. తరువాత మట్టి పాత్ర లేదా ఇత్తడి పాత్ర లేదా కాంస్య పాత్ర తీసుకుని అందులో వెండి చంద్ర సూర్య సర్పబింబాలు వేసి ఆ పాత్ర మునిగేంతగా ఆజ్యం అనగా ఆవు నెయ్యి వేసి, తదనంతరం బ్రాహ్మణుని పిలిపించుకుని సంకల్పం చెప్పుకొని ఆ ఆజ్య పాత్రలో మీ ముఖాన్ని చూసి అది దాన సహితముగా మీ ఆ ధాన్యములు, వస్త్రము, ఆ యొక్క ఆజ్య పాత్ర కూడా దాన సహితంగా బ్రాహ్మడికి ఇవ్వాలి. చాలా చోట్ల బ్రాహ్మడు దానం తీసుకోవట్లేదండి, ఏం చెయ్యాలి? ఆ బియ్యము, మినుములు, కొద్దిగా నల్ల నువ్వులు అవి వస్త్రముతో సహిగా దక్షిణతో సహితముగా స్వయం పాక దానము బ్రాహ్మణుడికి చేసిన తర్వాత ఆ ఆజ్యమనగా ఆవునైతే ఉన్నటువంటి పాత్ర ఏదైతే ఉంటో ఆ పాత్రలో ఒత్తివేసి, అనగా ముఖం చూసిన తర్వాత ఆ పాత్రలో ఒత్తివేసి రావి చెట్టు దగ్గర కానీ లేదా ఈ సంబంధించినటువంటి దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర కానీ దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. కాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి, చాలు. ఈ పరిహారం చాలు. తదనంతరం దీని ప్రభావం వలన ఈ ఏదైతే దోషం ఉన్నటువంటి చెప్పినటువంటి రాశులు ఉన్నాయో అనగా మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ, మకర, మీన రాశిలో జన్మించినటువంటి వారికి భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యలు తక్కువగా ఉంటాయి అని చెప్పవచ్చు. అవన్నీ మనం ఇప్పుడు చెప్తే అర్థం చేసుకోలేరు, కానీ ఆ సమస్యలు వచ్చి ఆ సమస్యల ప్రభావం మనల్ని ఇబ్బంది పెట్టకుండా అవి తొలగిపోయినప్పుడు అనుభవిస్తే తప్ప తెలియదు. కాబట్టి పెద్దలు, ప్రాజ్ఞులు, దైవజ్ఞులు చెప్పినటువంటి విధానము అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయం ఇది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు వీలైతే ఆచరించండి. ఇందులో కేవలం నేను మార్గదర్శకుని మాత్రమే తప్ప నేనేమీ కూడా దైవంలాగా ఈ పరిహారాలు చేసి చేయించిన తర్వాత దైవంలాగా తుడిచిపెట్టడం అనేటువంటిది కలియుగంలో జరగదు. కేవలం నేను మీకు మార్గదర్శకుని. నన్ను గనక నమ్మినట్లయితే నా పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో ఎనిమిదో తారీఖు రోజున జరిగేటువంటి కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మళ్ళొకసారి మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించిన వారు ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా ఎనిమిదో తారీఖు రోజున నమోదు చేసుకోవడం ద్వారా వాళ్ళకి గ్రహణ శాంతి జరుగుతుంది, సమస్యల నుంచి బయటపడతారు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పవచ్చు.